వంశము అభివృద్ధి అవుతుంది. మనకి ఏదైతే మనకి సంతానం అనుకోండి, మన ఇంట్లో ఉండే పశుపక్షాదులు అనుకోండి, ధన వస్తు వాహనాదులు, బంగారము అన్నీ కూడా అన్ని రకాలైనటువంటిది, ముఖ్యంగా ఆరోగ్యము, మానసిక ప్రశాంతత, ఇటువంటివన్నీ కూడా మనకు అభివృద్ధి కావాలంటే ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. మనకి ఎన్నో దోషాలు ఉంటాయండి. దానికోసం ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతుంటాం, ఏవేవో పూజలు చేయించేసుకుంటూ ఉంటాం. కానీ మన ఇంట్లోనే మనం చిన్న చిన్న పరిహారాల రూపంగా మనం ఎన్నో చేసుకోవచ్చు. అంటే ఖర్చు లేకుండా. కొందరు పాపం ఖర్చులే ఖర్చు పెట్టలేనటువంటి వాడి కోసం, పేదవాళ్ళ కోసం మనం చెప్తున్నాం అన్నమాట. ఖర్చు పెట్టగలిగి శాస్త్రోక్తంగా చేయించుకోగలిగే స్తోమత ఉంటే ఖచ్చితంగా వాళ్ళు శాస్త్రోక్తంగా వేద మంత్రములతో వేద పండితుల ద్వారా చేసుకోవచ్చు. కానీ కొందరు పాపం పేదవాళ్ళు ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళు కొన్ని పరిహారాలు చేసుకోలేరు. అట్లాంటి వాటిలో ముఖ్యంగా చాలామంది జీవితంలో ఎదుగుదల లేకుండా, అలాగే వాళ్ళకి వంశము అనేటటువంటిది వృద్ధి అవ్వకుండా చేసేటటువంటిది, వంశాభివృద్ధి కానీ మనం ఇంట్లో కానీ అన్ని విషయాల్లో అంటే ఆర్థికంగా కానీ అన్ని విధాలుగా ఎదగాలంటే మనకి పితృదేవత అనుగ్రహం కావాలి. పితృదేవత అనుగ్రహం లేదు అంటే కనుక సకలం కోల్పోయినట్టే మనం. మన తల్లిదండ్రులు, మన తాత ముత్తాతలు, వాళ్ళ యొక్క ఆశీర్వచనం వాళ్ళు ఉన్నంతకాలం మనకి లభిస్తూనే ఉంటుంది. అమ్మ అన్నం పెట్టమ్మా అని వెళ్ళి అమ్మని అడగక్కర్లే, ఆ తల్లే పెడుతుంది. నాన్నగారు నాకు ఇది చేసి పెట్టండి అని నాన్నని అడగక్కర్లే, నాన్నగారు ఏదో రకంగా మనకి ఆయన చేసి పెడుతూనే ఉంటారు. వాళ్ళు చేసిన దానికి మనం రుణం తీర్చుకోవడం అనేటటువంటిది ఎన్ని వేల జన్మలెత్తినా మన వల్ల కాదు. కాకపోతే ఉన్న రోజులు వాళ్ళు ఏవైతే ఉంటారో వాళ్ళు భౌతికంగా ప్రాణంతో ఉంటూ మనకి దగ్గరగా ఉంటారు. ఉన్న రోజులు వాళ్ళని మంచిగా చూసుకోగలిగితే అంతకంటే మరొక విషయం లేదు, అంతకంటే అదృష్టం ఇంకొకటి లేదు. వాళ్ళు ఒకవేళ భౌతికంగా మన దగ్గర లేనప్పుడు తాత ముత్తాతలు కావచ్చు, అంటే తండ్రి గారు తల్లిదండ్రులు కావచ్చు, తల్లిగారు తల్లిదండ్రులు కావచ్చు, ఎవరైతేనేమి వాళ్ళందరూ కూడా దేవతా స్వరూపులుగా మారిపోతారు. వాళ్ళనే అందరం మనం పితృదేవతలు అంటాం. ఆ పితృదేవత అనుగ్రహం మనకి లభించాలంటే ఏం చేయాలి? ఏం చేయాలంటే ఒక చక్కటి పరిహారం ఉంటుందండి. ఆ పరిహారం గనక అమావాస్య రోజు ఎవరైనా చేస్తే ఖచ్చితంగా మీకు సర్వైశ్వర్యములు లభిస్తాయి, సకాలమైనటువంటి ఐశ్వర్యములు మీకు లభిస్తాయి. మీరు కనుక ప్రతి అమావాస్యకి ఇది చేయగలిగారనుకోండి ఇంకా మంచిదండి. ఎందుకంటే మనం ఎన్నాళ్ళు అయితే ఉంటామో అన్నాళ్ళు పితృదేవతల్ని నమస్కరించుకొని పితృదేవతారాధన చేయాలి. ఎందుకంటే దేవతా అనుగ్రహం ఒకవైపు మనకు తోడవుతే, పితృదేవత అనుగ్రహం కనుక ఉందనుకోండి, తాత ముత్తాతల అనుగ్రహం ఉందనుకోండి, వంశము అభివృద్ధి అవుతుంది.
మనకి ఏదైతే మనకి సంతానం అనుకోండి, మన ఇంట్లో ఉండే పశుపక్షాదులు అనుకోండి, ధన వస్తు వాహనాదులు, బంగారము అన్నీ కూడా అన్ని రకాలైనటువంటిది, ముఖ్యంగా ఆరోగ్యము, మానసిక ప్రశాంతత, ఇటువంటివన్నీ కూడా మనకు అభివృద్ధి కావాలంటే ఖచ్చితంగా పితృదేవత అనుగ్రహం కావాలి. అందుకనే పొద్దున్న లేచినప్పుడు కూడా మీరు అందరూ కూడా కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితే గౌరి, ప్రభాతే కరదర్శనం అని ఈ మూడు చోట్లకు నమస్కరించిన తర్వాత, ఖచ్చితంగా భూమాతను నమస్కరించిన తర్వాత, సాక్షి దీపమైనటువంటి సూర్యనారాయణమూర్తినే ఇక్కడి నుంచే నమస్కరించిన తర్వాత దక్షిణముఖంగా తిరిగి పితృదేవతల్ని ఖచ్చితంగా తలుచుకొని నమస్కరించాలి. తాత ముత్తాతల్ని, నన్ను ఎత్తుకొని పెంచిన వాళ్ళని, పెంచని వాళ్ళని, నేను చూసిన వారిని, చూడని వాళ్ళని అందరికీ కూడా నేను నమస్కరిస్తున్నాను. మహానుభావులారా, మీ అనుగ్రహం నా కుటుంబం పైన, నా పైన, నా యొక్క బిడ్డ పైన ఖచ్చితంగా ఉండేటట్టుగా చూసుకోండి అని ఖచ్చితంగా నమస్కరించాలి. గుర్తుపెట్టుకోండి, ఇది ఎవరూ చెప్పరు మీకు, అందుకే చెప్తున్నా. తర్వాత పితృలోకంలో ఉండేటటువంటి ఆ యొక్క పితృదేవతలకి ఆహారం మనం గనక మనకి నెలకు ఒక్కసారి అమావాస్య వస్తుందండి. నెలలో ఒకే ఒక అమావాస్య అంతే కదా, ఒక అమావాస్య ఒక పౌర్ణమి వస్తుంది. అమావాస్య అత్యంత శక్తివంతమైనటువంటి తిథి. ఆ రోజు లక్ష్మీదేవిని ఆరాధించిన చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మనం దీపావళి అమావాస్య రోజే కదా చేస్తాం. అమ్మవారి పూజ ఎప్పుడు చేస్తాం? దీపావళి అమావాస్య రోజు. అమావాస్యకి లక్ష్మీదేవికి ప్రత్యేకమైనటువంటి సంబంధం ఉన్నది. అలాగే అమావాస్యకి పితృదేవతలకి అత్యంత అద్భుతమైనటువంటి సంబంధం ఉన్నది. ఎప్పుడైతే పితృదేవత ఆరాధన, పితృదేవతల్ని అమావాస్య రోజు ఆరాధిస్తామో వాళ్ళు ఎంతో సంతోషపడిపోతారు. మన కుటుంబాన్ని చల్లగా చూసుకుంటారు. ఏవి చేయక్కర్లేదు. ఇంటిలో ఉన్నటువంటి ఎవరైనా కూడా ఒక గిన్నెలో కొంచెం పాయసాన్నం, అన్నంలో కొంచెం పాలేసి చక్కగా పాయసాన్నం చేసి మీరు నెయ్యితో చక్కగా చేసి, మీకు ఛాన్స్ ఉంటే గోధుమ పిండితోటి కూడా రెండు పూరీలో చపాతీలో చేసి ఆ రెండు పాయసాన్నము ఇవి తీసుకొని ఇంటి పైన మనకి కాకులు ఈ మూగజీవాలు వస్తాయంటే ఇంటి పైన పెట్టి వచ్చండి. గిన్నెడు పెట్టే అక్కర్లేదు, ఒక ఆకులో కొంచెం ఒక విస్తరాకు తీసుకొని కొంత మీరు ఆ పితృదేవతల కోసమని ఆహారం పెట్టేసి, మీరు ఎవరు భోజనం చేయకముందు మడిగా శుద్ధిగా వండినటువంటిది అమావాస్య రోజు ప్రతి అమావాస్యకి ఒక ప్లేట్లో, ఒక పేపర్ ప్లేట్ కానీ, మనకి అరిటాకు కానీ, మీ ఇంటి బయట ఉన్న కృష్ణ తామరాకు ఉంటుంది కదా, ఆ ఆకులైనా పర్లేదు, లేదా మనకి ఇవి వీటిని ఏమంటారంటే విస్తరాకులు ఉంటాయి, ఏదో ఒక ఆకు మీరు ఆకు తీసుకొని ఆకు మీద మీరు మడిగా వండినటువంటి ఆ పాయసాన్నాన్ని, నెయ్యితో కొంచెం చేసినటువంటి పాయసాన్నాన్ని, అలాగే కొంచెమైనా నెయ్యి వేయచ్చండి, తప్పలేదు, చేసినటువంటి పాయసాన్నాన్ని, రెండు గోధుమ పిండితో చేసిన చపాతీలు కానీ తీయటి పూరీలు కానీ, ఈ రెండింటిని పితృదేవతల్ని నమస్కరించుకొని, తాత ముత్తాతల్ని నమస్కరించుకొని ఎవరైనా కూడా ఇంటి పైన పెట్టొచ్చండి. ఇంటి టెర్రస్ పైన పెట్టొచ్చు. మా రేకులు ఇల్లు అండి అంటే కొంచెం రేకులు పైన పెట్టొచ్చు. అది నాకు సౌలభ్యం లేదండి అంటే ఎక్కడైనా చెరువు దగ్గర ఉండేటటువంటి చెట్టు దగ్గర పెట్టి రావచ్చు. అలా మీరు పెడితే ఏమవుతుందండి అంటే పితృదేవతలు సూక్ష్మ రూపులై వచ్చి ఏదో ఒక రూపంలో వస్తారు. కాకొచ్చి తినలేదండి, ఇది వచ్చి తినలేదండి అని చాలామంది నాకు క్వశ్చన్స్ అడుగుతుంటారు. పితృదేవతలు ఏదో ఒక రూపంలో వచ్చి స్వీకరిస్తారమ్మా. కాకొచ్చి తినలేదు కానీ ఆ పక్కనే ఉన్న నల్ల కుక్క వచ్చి తినిందండి. ఏ మూగ జీవికైనా ఆహారంగా వెళ్ళిందంటే అది ఖచ్చితంగా మీ పితృదేవతలు సంతృప్తి చెందినట్టే. అండ్ వాళ్ళు వచ్చి ఇలా డైరెక్ట్గా మనకు కనబడకపోయినా ఏదో ఒక సూక్ష్మ రూపంలో మన కంటికి కనబడనటువంటి రూపంలో వచ్చి వాళ్ళు స్వీకరించి వెళ్తారు. అనవసరంగా డౌట్స్ పెట్టుకోకండి. అయ్యో నేను ఇలా పెట్టాను, బహుశా ఆయనకి నా మీద కోపమేమో అందుకే వచ్చి తినలేదేమో ఇలా అనుకుంటుంటారు చాలామంది. కొన్ని సినిమాల్లో కూడా ఈ మధ్య ఇలాంటివి వస్తున్నాయి. అది సినిమా మట్టుకు మాత్రమే అండి. పితృదేవతలు ఎప్పుడైనా కూడా సూక్ష్మ శరీరులై కనబడరు, కంటికి కనబడకుండా వచ్చి అవి స్వీకరించి వెళ్ళిపోతారు. కాబట్టి మీరు ఏదో ఒక మూగజీవి తిన్నా కూడా మీ యొక్క పితృదేవతలు స్వీకరించినట్టే లెక్క. ప్రతి అమావాస్యకి ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కరం కూడా చేయాల్సినటువంటి పని ఇది. చేస్తే మనకి జన్మ జన్మలకి కూడా ఐశ్వర్యానికి కానీ, తిండికి, బట్టకి, ఆహారానికి, అలాగే మనకు కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలకి ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా సుఖ సంతోషాలతో బతకొచ్చు. అందరూ పితృదేవతల అనుగ్రహం పొందామంటే దేవతా అనుగ్రహం ఎంతైతే గొప్పదో పితృదేవత అనుగ్రహం అంత గొప్పది. వాళ్ళ ఆశీర్వచనం లభించిందంటే ఇక మీ గురించి చెప్పక్కర్లే, అంత అద్భుతమైన ఫలితం వస్తుంది. ముఖ్యంగా ఇంట్లో పెళ్ళిళ్ళు కాకుండా, సంతానాలు కాకుండా, ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక అనర్థాలు జరుగుతూ ఇబ్బందులు అవుతూ, కొందరు యాక్సిడెంట్లలో చనిపోతూ ఉండి ఇబ్బందికరమైన పరిస్థితులు ఎప్పుడు వెంటాడుతున్నప్పుడు ఈ పరిహారం చేసి చూడండి. ఖచ్చితంగా మీకు మెల్లగా డిస్టర్బెన్సెస్ తగ్గుముఖం పట్టి ప్రశాంతమైన వాతావరణం వస్తుందండి. ఇది ఖచ్చితంగా పనిచేస్తుంది. శ్రద్ధతో భక్తితో చేయండి. ఏం చేయాలండి? ఆ రోజు మడిగా ఉండడం అంటే శుద్ధిగా ఉండడం, ఎంగిలి లేకుండా ఒక గిన్నెని పరిశుభ్రంగా కడుక్కొని మంచి పాలు తీసుకొచ్చుకొని అన్నంతో పాయసాన్నం చేయమన్నాను, రెండు చపాతీలు పూరీలో చేయమన్నాను. వీటిని చపాతీలు పూరీలు చేయలేకపోయినా పర్లేదు, పాయసాన్నం చేసి అది ఒక ఆకులో కొంచెం అంత తీసి, అంత గిన్నెడు కాకపోయినా కొంత ఆకులో తీసిపెట్టి పవిత్రంగా మన టెర్రస్ పైన కానీ ఎక్కడైనా చెట్టు కింద లేదా చెరువు దగ్గర పెట్టేసేయమన్నా. ఈ ప్రక్రియ చేసి చూడండి, మీకు పితృదోషం అనేది దరి చేరదు.
Hundred percent. ఇటువంటి సౌలభ్యం లేదండి అన్నప్పుడు, ఇలాంటి దగ్గర పరిస్థితులే లేవు గురుగారు, ఎట్లా అంటే కొంత బియ్యము, కొన్ని ఏవైనా కూరగాయలు మీ యథాశక్తి, కొంత చింతపండు అలా పెట్టి బ్రాహ్మణులకి మీ యథాశక్తి దక్షిణించుకొని మీరు దానం చేయొచ్చండి. మీ తాత ముత్తాతల పేరు చెప్పి ప్రతి అమావాస్యకి దానం చేయొచ్చు, విశేషమైన ఫలితం వస్తుంది. ఖచ్చితంగా చేయొచ్చండి. ఒక అమావాస్యకే చేయాలా, పితృ అమావాస్యకే చేస్తాం కదా, భాద్రపద మాసంలో వచ్చే అమావాస్యకే చేస్తాం. ప్రతి అమావాస్యకి చేయొచ్చండి. ప్రతి అమావాస్యకి మీరు ఇచ్చి చూడండి, మీ జీవితంలో ఎంత అభివృద్ధికి మీరు వస్తారో మీరు చూడండి. బ్రాహ్మణులకే ఇవ్వాలని లేదు, ఏ మూగ జీవికి పెట్టినా మీకు ఫలితం వస్తుందండి. ఓకేనా? శ్రీమాత్రే నమః.